శ్రీ గురుచరిత్ర తొమ్మిదవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యయ నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం సిద్ధ సరస్వతి నామధారకునితో ఇంకా ఇలా చెప్పారు శ్రీపాదుల రూపంలో అవతరించిన దత్తాత్రేయ స్వామి సాక్షాత్తు భగవంతుడు సకల తీర్థస్వరూపుడు అయినా కూడా సాధకులకు సన్మార్గం చూపడానికి ప్రతిరోజు మూడు కాలాలలోనూ కృష్ణానదికి వెళ్ళి స్నానము అర్ఘ్యము మొదలైన విధులన్నీ నిర్వర్తించుకుని మఠానికి తిరిగి వస్తుండేవారు ఎవరి కృపా దృష్టి వలన భక్తులకు గంగా స్నాన ఫలం కంటే ఎక్కువ పవిత్రత పుణ్యము కలుగుతాయో అటువంటి స్వామికి నదీ స్నానం వలన కలుగబోయే పుణ్యం ఏముంటుంది ఆ గ్రామంలో ఒక చాకలి ఉండేవాడు ఒకరోజు అతడు కృష్ణానదిలో బట్టలు ఉతుకుతుండగా శ్రీపాదస్వామి స్నానానికని అక్కడికి వచ్చారు ప్రశాంతత దివ్యవర్చస్సులతో వెలిగిపోతున్న స్వామిని చూడగానే ఆ చాకలివాణి హృదయంలో ఆయనపై అపారమైన భక్తి శ్రద్ధలు కలిగాయి వారి రూపాన్ని చూస్తుంటేనే అతని మనసుకు ఎంతో శాంతి చెప్పలేని ఆనందము కలుగుతున్నాయి నాటి నుండి అతడు స్వామి నదీ స్నానానికి వచ్చినప్పుడల్లా దారిలో ఆయనకు సాష్టాంగ నమస్కారము చేసుకుంటూ ఉండేవాడు ఒకరోజు అతడు నమస్కరించుకుంటున్నప్పుడు శ్రీపాదస్వామి అతనితో నాయనా నీవు నిత్యము ఇంత శ్రద్ధాభక్తులతో నమస్కరిస్తున్నావు నీ సేవ వలన మాకు సంతోషమైంది అన్నాడు నాటి నుండి అతనికి సంసార చింతన నశించి మరింత భక్తి శ్రద్ధలతో స్వామిని సేవించగలిగాడు ప్రతిరోజు అతడు స్వామి యొక్క ఆశ్రమ ప్రాంగణమంతా శుభ్రంగా చిమ్మి నీళ్ళు చల్లుతుండేవాడు అటు తర్వాతనే తన కొలు వృత్తి చేసుకోవడానికి వెళ్తుండేవాడు ఒక వసంత ఋతువులో వైశాఖ మాసంలో ఒక రోజున స్వామి నవ్వుతూ అతనితో ఒరే నువ్వు రాజువై జన్మించి రాజ్యమేలుతావురా అన్నాడు అతనికి ఆ మాటలు అర్థం కాలేదు తర్వాత ఒకరోజు అతడు గుడ్డలు ఉతుక్కోవడానికి నది వద్దకెళ్ళినప్పుడు అక్కడ సుందర యువతీ జనంతో కలిసి విహారార్థమై నదికి వచ్చిన ఒక యువరాజును అతని అతని వెంట వైభవంగా తరలే వచ్చిన పరివారాన్ని చూచాడు ఆ దృశ్యాన్ని చూచి అతడు సమ్మోహితుడై తాను నిరంతరం చేసుకునే నామస్మరణ మరచి తన్మయుడై కొంతసేపు ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు తరువాత అతడు మానవ జన్మమెత్తాక ఇటువంటి వైభవము సుఖము అనుభవించకపోతే జీవితమే వ్యర్థము ఈ రాజు ఎంతటి అదృష్టవంతుడో ఇతనికి ఇంత వైభవం రావడానికి అతడు ఎంతటి గు భక్తితో గురువుని సేవించాడో నాకు ఇటువంటి వైభవం ప్రాప్తించడం కళ్ళలోని మాట అనుకున్నాడు ఇంతలో మధ్యాహ్నమైంది శ్రీపాదస్వామి స్నానం చేయడానికి నదికి వచ్చారు అతడు స్వామికి నమస్కరించి స్వామి ఆ యవనరాజు యొక్క వైభవం చూస్తుంటే ఆశ్చర్యము సంతోషము కలుగుతున్నాయి అని ఆ తర్వాత అజ్ఞానం వల్ల నేను ఇలా భ్రమించానే కానీ నిజానికి మీ స్థితియే నిజమైన సౌఖ్యం ఇవ్వగలదు అని ఇప్పుడు తోస్తున్నది అన్నారు అప్పుడు శ్రీపాదస్వామి దానికేముంది నీవు పుట్టింది మొదలు కష్టం చేసుకునే జీవిస్తున్నావు అందువల్ల అతనిని చూడగానే నీకు రాజ్యభోగాలపై ప్రీతి కలగడంలో ఆశ్చర్యమేమీ లేదు నాయన నీవు రాజు కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నావు కదా నిస్సంకోచంగా చెప్పు అన్నారు చాకలి వెంటనే స్వామికి నమస్కరించి స్వామి నా అజ్ఞానం మన్నించి నన్ను అనుగ్రహించు అని వేడుకున్నాడు స్వామి నాయన మనస్సులో బలంగా కలిగిన సంకల్పం నెరవేరవలసిందే లేకుంటే ఇలాంటి వాసనలు మిగిలి ఉన్నంత వరకు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉండవలసిందే నీకు ఆ రాజ్య సుఖాలు ఈ జన్మలోనే కావాలా లేక మరు జన్మలో కావాలా సంకోచించకుండా చెప్పు అన్నారు అప్పుడు అతడు సిగ్గుతో తలమంచుకొని ఇప్పుడు నేను ముసలివాడినయ్యాను ఈ జన్మలో అంతటి సుఖం లభించినా తృప్తిగా అనుభవించలేను కనుక నా కవి మరు జన్మలో లభిస్తే వాటిని ఆ జన్మాంతము అనుభవించగలుగుతాను అన్నాడు అప్పుడు స్వామి నాయన ఇలాంటి కోరికలు తమోగుణం వలన కలుగుతాయి అవి కలిగాక ఇంద్రియాలను మనస్సును తృప్తిపరచుకోవాలి లేకుంటే మనసు నిర్మలం అవ్వక ఎన్నో జన్మలకు కారణమవుతుంది నీలో రాజ్యాకాంక్ష సుఖలాలస బలీయంగా ఉన్నాయి కనుక నీవు మన జన్మలో మృదుర దేశంలో యవనరాజవంశంలో జన్మిస్తావు అన్నారు అది విని రజకుడు స్వామి మీరిచ్చిన వరం నాకు ఇష్టమైనదే కానీ వచ్చో జన్ వచ్చే జన్మలో నాకు రాజ్యం లభించినా నన్ను మీకు దూరం చేయవద్దు మీ అందున్న దృఢభక్తి ఉండేలా అనుగ్రహించు అప్పుడు నాకు మత ద్వేషం ఉండకూడదు అని వేడుకున్నాడు శ్రీపాద స్వామి ఇప్పుడు ఈ వ్యక్తి వైభవం చూచావో అట్టిదే మరో జన్మలో పొందుతావు అప్పుడు మేము అవతరించవలసిన అవసరం వస్తుంది అప్పుడు మేము నృసింహ సరస్వతి అనే సన్యాస రూపంలో ఉంటాము వృద్ధాప్యంలో నీకు మా దర్శనం అవుతుంది తక్షణమే నీకు జ్ఞానోదయం అవుతుంది భయం లేదు ఇక నీవు వెళ్ళి రావచ్చు అని ఆశీర్వదించి ఒక వింతైన నవ్వుతో అతని వైపు చూచారు ఆ రజకుడు అక్కడికక్కడే క్రిందపడి మరణించాడు శ్రీపాదులో ఇలాంటి లీలలు ఎన్నో చేసి భక్తులను అనుగ్రహిస్తూ ఇంకొంతకాలం కురూపురంలోనే ఉన్నారు ఆయన నివాసం వలన ఆ కురూపురం ఎంతో ప్రసిద్ధికి ఎక్కింది ఒకప్పుడు ఆయన నేను ఇంతకు ముందు అంబికకు జీవితాంతము శివ పూజ చేస్తే మరుజన్మలో నా వంటి పుత్రుడు కలుగుతాడని ఆశీర్వదించాను వాడు నాతో సమానుడు మరొకడు లేడు నాతో సమానుడు మరొకడు లేడు కనుక నేనే ఆమె గర్భవాసాన అవతరించి నా మాట నిలబెట్టుకోవాలి అని తలచారు అటుపైన ఒక ఆశ్వీయుజమాసం కృష్ణపక్ష ద్వాదశి హస్తానక్షత్రం నాడు శ్రీపాద కృష్ణా కృష్ణానదిలో మునిగి అంతర్హితుడై మరొక చోట వేరొక రూపంలో అవతరించారు అయినప్పటికీ సూక్ష్మ రూపంలో ఇక్కడే ఉన్నారని తెలిపే సంఘటనలు ఎన్నో ఉన్నాయి భక్తి శ్రద్ధలతో శ్రద్ధలతో కురుపురం కురూపురం దర్శించేవారికి ఆ స్వామి ప్రత్యక్షుడే అందువలనే కురూపురం అంతటి శ్రేష్టమైన క్షేత్రం శ్రీ దత్తాయ గురవేనమహ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ జయ గురుదత్త ఇందులో మృదుర అన్న పదమున్నది కదా అది వైదుర యొక్క రూపాంతర పదం వైధుర అంటే విదర్భ అని వైడూర్య నగరము అని కొందరు ఉంటారు ఇది బీదర్ లేదంటే బీజాపూర్ అని ప్రఖ్యాత చరిత్రకారుడు కూడా చెప్పాడు జై గురుదత్త జై గురుదత్త శ్రీపాదరాజం శరణం ప్రపజ్జె జై గురుదత్త